హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి, మీరు అందరూ బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. వీడియోలు అందరూ చూస్తున్నారండి, అందరికీ thank you. Subscriber అందరికీ కూడా thank you. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు నా వంటలన్నీ మీ దానికి వస్తాయి కదండి. మంచి వంటలతో వస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా ఒక మంచి స్నాక్ ఐటెం, హెల్దీ స్నాక్ ఐటెంతో వచ్చినానండి నేను. జొన్న అటుకుల మిక్చర్ చేస్తున్నానండి. ఎందుకంటే జొన్న అటుకులు చాలా హెల్త్కి మంచిది కదండి. ఇప్పుడు మన షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లెక్క తీసుకోవచ్చు, ఇది బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనకైనా పిల్లలకైనా పేషెంట్స్కైనా అందరికీ చాలా మంచి పని చేస్తుంది జొన్న అటుకులో చూడు. ఎందుకంటే మనకి ఏదైనా స్నాక్ తినాలనిపిస్తే తినొచ్చు కదండి, అట్లా అనేసి ఈ జొన్న అటుకులు మీకు ఒకసారి చూపించి పరిచయం చేద్దాం అనేసి చేస్తున్నాను. అటుకులో చూడ సూపర్గా ఉంటుంది. రండి చూద్దాం ఏమేం కావాలో దానికి. ఇక చూడండి, ఇవే మన జొన్న అటుకులు అండి. చాలా బాగుంటుంది. ఈ మార్కెట్లో ఎక్కడైనా మనకు అవైలబుల్గా ఉంటాయండి ఈ జొన్న అటుకులు. కాకపోతే ఏంటంటే అదేంది మిక్చరు అవన్నీ చేస్తారు కదండి వాళ్ళు, నాకు తెలియదండి ఆ షాప్. కానీ మిక్చర్ చేసే వాళ్ళు బట్టి ఉంటుంది కదండి, బట్టి దగ్గర మనం జొన్నలు ఇచ్చినా కానీ ఇట్లా అటుకులు చేసి ఇస్తారు వాళ్ళు మనకి. మేమైతే ఇగో అట్లనే చేయించినామండి. ఇవి జొన్న అటుకులు ఎంత క్రిస్పీ తెలుసా అండి. ఇగో ఇప్పుడే వచ్చినాయి ఇవి. ఇగో ఇగో చూడండి, సూపర్గా ఉంటాయి ఇవి మనకి. ఇది జొన్న అటుకులు. నేను ఇవి కొలత అంటే ఏం లేదండి, అంతే ఒక కిలో ఉన్నాయొచ్చు నాకు తెలిసి, అంతే. దానికి సరిపడా మనకి పల్లీలు, పుట్నాలు, కొన్ని కాజులు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగంత పసుపు, ఉప్పు, కారం అండి. వీటన్నిటికీ మనకు కావాల్సింది. ఇప్పుడు ప్రాసెస్ చేద్దాం ఎట్లనో రండి. పల్లీలు అవన్నీ వేయించుకోవడానికి కొంచెం నూనె వే వేడి చేస్తున్నానండి నేను. డీప్ ఫ్రై చేసుకోవాలి కదా మనం అన్నీ. దీంట్లో కూడా మేము అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఏం లేదండి, జల్లించుకున్న ఒకసారి అయినా కానీ ఏం లేదు, చాలా క్లీన్గా బాగున్నాయి. మీరు తప్పకుండా మీరు కూడా ఈ జొన్న అటుకులు ట్రై చేయండి, బాగుంటుంది. నేనైతే ఇప్పుడైతే అన్నీ డీప్ ఫ్రై చేస్తాను. దీంట్లోకి సరిపడా మనం ఏమేమి తీసుకున్నాము, పల్లీలు, పుట్నాలు, ఇవన్నీ కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కగానే నేను డీప్ ఫ్రై చేస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియోలు కూడా వేరే వాళ్ళకి షేర్ అవుతాయండి, అంతే రిక్వెస్ట్ అండి. కొద్దిగా ఇది హీట్ అయిందంటే మనము ఈ పల్లీలను వేపుకుందామండి, అంతే. మీరు పల్లీలు కొన్ని తగ్గించుకొని వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోండి, అది మీ ఇష్టం అండి. కొందరు తింటాం కొందరు తినరు అంటారు కదా అట్లా అనేసి. కాకపోతే అంటే మంచిదండి పల్లీలు తింటే మంచిది హెల్త్. పల్లీలు మనం మంచిగా వేపుకుందాం, ఎందుకంటే కొంచెం అవి వేగాలి. అట్లా చిటపటలు ఆడితే మనకి పల్లీలు మంచిగా వేగుతాయండి. ఎప్పుడైనా పచ్చి పచ్చిగా ఉండొద్దు పల్లీలు, మంచిగా ఉండాలి. ఇట్లా కొంచెం వేగాలి మనకి. చూడండి మనకు పల్లీలన్నీ మంచిగా వేగిపోయినాయి. ఇంత ఇట్లా తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటే కూడా బాగుండయి మనకి. అందుకే చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను, కొంచెం మంచిగా వేపుకోండి పల్లీలు. అందరికీ తెలుసు కానీ తెలియని వాళ్ళకి అంతే. ఇవన్నీ తెలియని వాళ్ళ గురించే కదండి, తెలిసిన వాళ్ళ గురించి అయితే కాదు కదా. అట్లా కొందరు ఏమంటారంటే నా కామెంట్స్లో, ఎందుకంటే మీరు చెప్పిందే చెప్తారు చెప్పిందే చెప్తారని. కొందరు అర్థం కాని వాళ్ళు ఉంటారు కదండి నాలాంటి వాళ్ళు, అందుకే చెప్పిందే చెప్తానండి నేను. ఇగో చూడండి పల్లీలు, ఓకేనా? ఇందులో వేసేసుకుందాం అంతే. మనం అందులో వేసేసుకోవాలి, అన్నీ డీప్ ఫ్రై చేసుకొని వేసుకోవడమే మన పని అంతే. ఇప్పుడు నెక్స్ట్ ఈ కాజులు కూడా కొంచెం వేపుకొని వేసుకుందాం. ఏం లేదు, కొంచెం జస్ట్ ఊరికనే ఇవి వేగిపోతాయి కదండి మనకి, వేయడం తీయడమే, మళ్ళీ మాడిపోతాయి మనకి అంతే. చూడండి అయిపోయినాయి. దీని పని కూడా అంతే. చూడండి కొంచెం లైట్ గోల్డ్ కలర్ రావాలి ఏవైనా కానీ. నెక్స్ట్ పుట్నాలు వేసుకుందాం మనం. ఇవి ఊరికనే వేగిపోతాయి తెలుసు కదండి మీకు. కొంచెం ఇది ఇది కూడా కొంచెం ఇట్లా వేసామా అట్లా తీసామా అన్నట్టు వేసుకోవాలండి. ఇవి ఊరికనే వేగుతాయి కదా, మీకు కూడా తెలుసు కదా, అందుకే. ఇప్పుడు అంతే వేగిపోయినాయి చూడండి. తొందర తొందరనే వేగిపోతుంది, ఒక ఐదు నిమిషాలలో అయిపోతుందండి మనకి మిక్చర్. హెల్దీ హెల్దీ మంచిగా ఒక ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు. ట్రై చేయండి మీరు. అయిపోయినాయి, ఇవి కూడా వేగిపోయినాయి మనకి. ఇంకా చూడండి ఇవి కూడా మనకి వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఏమేమి వేపుకున్నాం చూడండి, పల్లీలు, పుట్నాలు, జీడిపప్పులు. ఈ టైంలో మనము ఇప్పుడు ఏం చేసుకోవాలంటే దీంట్లోనే పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి వేపుకునేటప్పుడు జస్ట్ కొద్దిగా ఉప్పు వేసుకుందాం, చేదు వస్తుంది లేకపోతే అట్లా అని. కొంచెం క్రిస్పీ కాగానే తీసేసుకోవడమేనండి ఇవి అంతే. జరా మళ్ళీ మనము కొద్దిగా కారం కూడా వేస్తాము, అయినప్పటికీ కూడా కొంచెం పచ్చిమిర్చి అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది కదా అట్లా అనేసి. చూడండి కొద్దిగా క్రిస్పీ కావాలి మనకి, టేస్ట్ బాగుంటుంది అట్లా అని. ఈ మిర్చి కూడా మనకు వేగిపోయింది కదా, ఇది కూడా మనం ఇందులో వేసేసుకోవడమే అన్నీ. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు అవుతుంది మళ్ళీ మనకి అంతే. ఈ కరివేపాకు కూడా మనకి క్రిస్పీ కావాలా.
ఇంకా ఉంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. అట్లా నేను నా దగ్గర కొద్దిగా ఉన్నది ఆయన తీసేసిన నేను, తెచ్చేవాళ్ళు కూడా ఇప్పుడు అవైలబుల్గా లేరు. కలి ఈ కరివేపాకు కూడా మనకి వేపుకున్నాం, ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి అంతే. నెక్స్ట్ ఎండుమిర్చి, ఎండుమిర్చి కూడా కొంచెం వేపుకోవడం. కొంచెము పోపు వేసుకుందామండి, ఏం లేదు కొద్దిగా అన్నీ ఆవాలు వేసుకుందాము, టేస్ట్ మనకి బాగుంటుంది అట్లా అనేసి. కొంచెం అంతా జీలకర్ర చూడండి అంతే. దీంట్లోనే కొంచెమంతా పసుపు వేసుకుందాము. దీంట్లోనే ఒక స్పూను ఉప్పు వేసుకుందాము. ఎంత మొత్తం పోపన్లు వేసుకోవాలి మనము, వేసుకొని కలుపుకోవడమే అంతే. ఇదిగో చూడండి, ఒక స్పూన్ సగం వేసిన, దాంట్లోనే కొంచెం అంత కారం అంతే. కొంచెం కారం, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసినాం కదా, ఇంకా కొంచెం వేస్తున్నాను నేను కారము. దాంట్లోనే కొద్దిగంత ఒక స్పూన్ ధనియా పొడి అంతే అండి. ఇవన్నీ మంచిగా కొంచెం నూనెలో ఇట్లా కలుపుకోవాలి అంతే. వేగిపోయింది మనకి, ఎందుకంటే పసుపు అవన్నీ కొద్దిగా పచ్చివాసన పోవాలి కదా అందుకని. ఇక చూడండి, ఈ పోపు అంతా మనం ఇందులో వేసుకోవడమే అంతే. ఇదంతా కలుపుకోవడం. నెక్స్ట్ చూసిరా అండి ఎంత సింపుల్గా మన మిక్చర్ అట్ల మిక్చర్ రెడీ అయిపోయిందో. ఇదంతా పట్టియాలి, ఉప్పు కారం పసుపు అన్నీ మిక్చర్కు పట్టుకోవాలి మనం అంతే. ఇంకా చూడండి క్రిస్పీ చూసిరా అండి, ఇగో ఇట్లా మొత్తం అన్నీ లేసినాం కదా, కలపడమే అంతే. మనకు అటుకుల మిక్చర్ రెడీ అండి అంతే. చూడండి సూపర్గా వచ్చింది కదా మనకి, ఇట్లా రావాలా అంతే. సౌండ్ చూడండి ఇగో ఎంత క్రిస్పీ ఉంటే చెప్పలేనండి నేను, అంత క్రిస్పీ ఉంటుంది ఇది అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసేసిన ఇప్పుడు ఇక కొద్దిగా వేడి చేసిన అంతే నేను అంతే. ఇదిగోండి జొన్న అటుకులు మిక్చర్ రెడీ అయిపోయింది చూడండి, హెల్దీ అండ్ టేస్టీ. జొన్నల గురించి మీ అందరికీ ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి జొన్న అటుకుల గురించి అంతే కదండి. సూపర్ అండ్ సూపర్ టేస్టీ జొన్న అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. ఎంత క్రిస్పీ అంటే ఇగో చూడండి సూపర్ కదండి, టేస్ట్గా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా Mannahs Kitchen బ్లేజ్ చేయండి. ఇంకా ఇది ఎట్లా వచ్చింది కామెంట్ చేయండి. సరేనా అండి, బాయ్ అండి, బాయ్.